హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఫైనల్ తిండి పోటీ. మా టోర్నమెంట్లో మేమిద్దరం పెట్టుకున్న టోర్నమెంట్లో ఫైనల్ తిండి పోటీ 5,000 రూపాయల గిఫ్ట్. అది ఎవరు గెలిస్తే ఆ 5,000 రూపాయలు నెక్స్ట్ తిండి పోటీలో వాళ్ళు తీసుకొచ్చి చూపెట్టాలట గిఫ్ట్.
నేను 5 గెలవడం జరిగింది, బావ 5 గెలవడం జరిగింది. మొత్తం 11 తిండి పోటీలు అనుకున్నాము. ఇప్పుడు 11వ తిండి పోటీ. ఇక సమరమే, ఎవరు గెలిస్తే వాళ్లకు ఆ గిఫ్ట్ అనేది రాబోతా ఉన్నది. అంటే అంటే ప్రైజ్ మనీ వస్తుంది, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఆ పైసలతోని ఏ గిఫ్ట్ అయినా కొనుక్కోవచ్చు. అంటే నాకు ఇష్టమైంది నేను కొనుక్కోవచ్చు, బావకి ఇష్టమైంది బావ కొనుక్కోవచ్చు అనమాట.
ఈరోజు పెట్టుకున్న తిండి పోటీ వచ్చేసి మటన్ పులావ్.
శరీ 2500 పెట్టినాము.
మటన్ పులావ్ ఇదేంటి, ఇదేం చికెన్,
చికెన్ కబాబ్ ఇది.
చికెన్ కబాబు. ఇది చిన్న చిన్న పీసులు, చిన్న చిన్న కబాబు వచ్చినాయి. మరి దీనికి 140 రూపాయలు అట.
ఇక
8 పీసులకు 140, ఇటు 140, 280 రూపాయల పీసులు అవి.
కొంచెం తక్కువ క్వాంటిటీ అనిపించింది, కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. నేను ఒకటి తిని చూసిన, ఇవి మంచిగా కాల్చి వచ్చినాయి అనమాట. ఇక చూడండి ఇట్లా ఈ మటన్ పులావ్కి మటన్ కూడా సపరేట్గా వచ్చింది. ఇంకా చూడండి ముక్కలు అయితే మంచిగా మెత్తగా ఉడికినాయి. అయితే ఇది నాకు ఇష్టమైంది, అంటే నేను డిసైడ్ చేయవలసిన తిండి పోటీ, అందుకోసం అని చెప్పేసి నాకు ఇష్టమైన పెట్టిన మటన్ పులావ్.
ఇక జిలేబీ ఉన్నది పక్కపంటి.
<laughs> మటన్ పులావ్ ఈ టోర్నమెంట్లో మటన్ నేను మిస్ అయినా, అందుకోసమని మటన్ పులావ్ పెట్టిన. అట్లనే చికెన్ కబాబ్ తినాలనిపించింది, బాగా సర్చింగ్ చేసి మరి ఇవి ఫుడ్ డిసైడ్ చేసిన. అట్లే లాస్ట్కి జిలేబీ. నేను మొన్న స్వీట్ పెడదాం అనుకున్నా, పెట్టలేదు. కానీ బాగా మాత్రం రొయ్యలు పెట్టిండు కదా లాస్ట్ టైం, అందుకోసమని ఇప్పుడు నేను జిలేబీ పెట్టినా.
సరే, ఏం కాదు, తినచ్చు, ఈజీగా తినచ్చు. ఇదే ఉన్నది కానీ ఇట్లాంటివి ఎన్నో చూసినాం ఇట్లాంటివి. కానీ ఇంకా స్టార్ట్ చేద్దాం, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
అవునా? టోర్నమెంట్ అసలు ముందు
ఫైనల్ తిండి పోటీ ఇక టోర్నమెంట్లో, ఈ టోర్నమెంట్లో ఫైనల్ తిండి పోటీ. నెక్స్ట్ తిండి పోటీ అంటే 2 డేస్లో వస్తుంది కదా. ఆ తిండి పోటీ వచ్చినప్పుడు ఏం గిఫ్ట్ కొంటారు అంటే గెలిచిన వాళ్ళు గిఫ్ట్ కొని చూపెట్టాలి.
ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనేది ఉత్కంఠ ఉంది. మళ్ళా నెక్స్ట్ దాంట్లో ఎవరు గెలిచిన దాంతో ఏం కొంటారు అనేది కూడా ఉత్కంఠ ఉండబోతా ఉన్నది.
నిమ్మకాయలు అన్నీ వినుకుంటారు వీటికి.
నిమ్మకాయలని వండుకుంటారు, మంచిగా పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది.
ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇట్లా కలిపి తినండి, అన్నీ కలిపి తినండి కదా, అంతే
అసలే మటన్ పులావ్ అన్నీ కలిపి ఒకదాని తర్వాత ఒకటి టాస్క్ లాగా పెడదామనేసి అనుకున్నా కానీ ఇంకా టాస్క్ లాగా వద్దు, ఎందుకంటే ఇది ఎక్కువ తక్కువ అట్లా అయిపోయింది.
మన ఇష్టం.
అందుకోసమని రైస్కే కబాబ్ నంచుకొని మటన్ నంచుకొని
ఇది పులావ్ లాగా, మటన్ పులావ్ లాగా లేదు, ఏదో మటన్ కూర రైస్ బగారాన్నం లాగా ఉన్నది.
అవును ఉన్నది. ఇది గ్రేవీ వస్తే అయిపోవు ఇంకా కదా. బాబా చికెన్ కబాబ్ మొత్తం అయిపోవాలి, మటన్ పీసులు కూడా మొత్తం అయిపోవాలా?
అయిపోవాలి ఇక, అన్నీ అయిపోవాలి.
అయిపోవాలి, రైస్ అయిపోవాలి.
ఇవి అయిపోకుండా మంచిది, ఇది ఒక్కటే అయిపోకుండా మంచిది.
అయిపోకుండా మంచిదే, అది కాదు, అయిపోవాలి, ఖచ్చితంగా అయిపోవాలి. జిలేబీ
తింటా, ఈజీగా తింటా. ఎన్ని మనిషికి ఎన్ని పెట్టావు ఇవి? ఐదా?
5 5 పెట్టిన.
రెండు రెండు పెట్టుకోవాలి, ఐదు ఐదు పెడితే ఎవరు తింటారు?
అబ్బా
స్వీట్ అనేది తక్కువ ఉండాలి ఎప్పుడైనా.
సరే. రైస్ ఎన్ని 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 వందల గ్రాములు పెట్టుకున్నాం బావా?
రైస్ 650, 750 గ్రాములు.
750, 750. మంచిగా కాజు కూడా వచ్చింది మటన్ పులావ్లో. మటన్ బిర్యానీ తిన్నాం కానీ మటన్ పులావ్ ఇదే ఫస్ట్ టైమా?
అవును, రెడీ 1, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్.
అయ్యో అన్ని బొక్కలే ఉన్నాయి, రెండు బొక్కలే వచ్చినాయి నాకు.
రైస్ కొంచెం పొడి పొడి ఉండడం వల్ల సూప్ వేసుకుంటాను నేనైతే. మటన్ మంచిగానే ఉడికింది, బాగా బొక్కలు వచ్చినాయట. నాకైతే ఇంతవరకు బొక్కలు తగలలేదు మరి. బాగా సూప్ కలుపుకో, టేస్ట్ బాగుంది.
నేను ఫస్ట్ ఇది టేస్ట్ చేస్తా.
అమ్మో నాకు నోరుతాను,
బాగుంది.
సూపర్ టేస్ట్ ఉంది.
తక్కువ వచ్చింది అనిపించినా కానీ బాగుంది.
ఆ పుల్లదనం అంతా మస్తు తెలుస్తుంది బావా.
మనం కూడా ఒకసారి ట్రై చేయాలి.
అవును,
మటన్ పీసులు అయితే బాగా వచ్చినాయి.
బొక్కలు కూడా బాగా వస్తుంది. ఫస్ట్ మెత్తని ముక్కలు పడ్డాయి, తర్వాత అన్నీ బొక్కలే నంచుకుందామంటే.
నువ్వు మెత్తడి ముక్కలు కూడా తాగుతావు మెల్లగా
అదే లేదు బాగా కావాలంటే చూసుకో.
చూసి క్యాన్సిల్ చేస్తుంటుంది. ఫస్ట్ చెప్తానా, నేను ఎవరిని చెక్ చేస్తా.
ఏ నాకు బొక్కలేం రాలే. నేను ఫస్ట్ తీసుకున్న 3 ముక్కలు మాత్రమే బొక్కలు అనిపించినాయి కదా.
నాకు అన్ని బొక్కలు వచ్చినాయి బాబా,
నువ్వు ఫస్ట్ తీసుకున్న 3 ముక్కలు
మెత్త వచ్చినాయి. చికెన్ కబాబ్ కాబట్టి బోన్లెస్ మొత్తం. నేను మాట్లాడిపోయావు బాబా.
ఇప్పటికైతే నేనే ఫస్ట్. ఇప్పటి నుంచి కథ ప్రారంభం. ఇక ఇంత కడుపు నిండా తిన్నాక మంచిగా మంచి తిండి తిన్నా అనిపించింది. వస్తుంది. ఈ స్వీటు నేను ఫస్టే చెప్పిన, నేను స్వీటుతో సంబంధం లేదని. స్వీట్తో అసలు ఈ స్వీట్
Winner winner winner. నీ రైస్ అయిపోయినాక బావా నాకు అసలు అయ్యో ఈ చికెన్ ఏంటిది కబాబు అసలు అయ్యో నమ్మల రాలేదురా దేవుడా, అయ్యో ఏంది ఓడిపోతానని మస్తు బాగా అనిపించింది. మనం అనుకున్న విధంగా మటన్ ముక్కలు, చికెన్ కబాబ్, రైస్ ఫినిష్, food బాగుంది.
నేను అద్దన్నా కానీ ఇది పెట్టినావు మంచిగా.
నేను మొన్న రొయ్యలు వద్దని నన్ను పెట్టలేదా? నీకు ఇష్టమైందంటే పెట్టు అని ఒప్పుకొని కూడా అంత గెలిచి పెట్టినా. ఇప్పుడు కూడా నాకు ఇష్టమైంది నువ్వు పెట్టు అని నువ్వు గెలిచి పెడితే అయిపోవు. కానీ
స్వీట్ ఒక్కటి తప్ప నాకు ఏదైనా కారం పొడి పోసినా నేను ఈ మధ్యలో తింటాను. అసలు స్వీట్ ఒక్కటి తప్ప అసలు ఈ స్వీట్ అంటే
మనము ముందే అనుకున్నాం కదా బాబా, ఒక పోటీ ఒకరికి ఇష్టమైంది ఉంటుంది, ఇంకో పోటీ ఇంకోళ్ళకి ఇష్టమైంది ఉంటుంది, ఏమైనా పెట్టుకోవచ్చు అని. ఇంకా మధ్యలో నీకు చలికాలం మళ్ళీ తుమ్ములు వస్తాయని నేను ఇంకా అసలు పెట్టలే.
సరే, okay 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 చెప్పు.
ఏమైంది బాబా ఇట్లా డల్ ఉన్నావు చెప్పు. ఈ టోర్నమెంట్ అది చెప్పుకుంటూ వచ్చినాం కదా, వర్ష గెలవడం నాకు చాలా ఆనందం.
అవును, వర్షి గెలవడం నాకు చాలా ఆనందదాయకం, తుస్తా ఆనందదాయకం. ఫైనల్ ఇంకొకటి పెడదాం.
ఇంకోటి ఉండదు ఇక, అయిపోయింది అంతే, ఫైనల్ నేనే విన్నర్ అంతే. ఇక్కడ డబ్బులు ఇక
స్వీట్తో పెట్టేది అది తెలివి కాదు అది.
బావా తెలివి. ఆ బావ రొయ్యలు పెట్టినప్పుడు కొంచెం నేను రొయ్యలు తినడానికి ఎక్కువ ఇష్టపడా. చికెన్ అలవాటు చేసుకున్నా, మటన్ అలవాటు చేసుకున్నా, చేపల పులుసు వల్ల చేపల పులుసు అలవాటు చేసుకున్నా, రొయ్యలు అలవాటు లేదు, అయినా తిన్నా నేను.
ఇది భయం భయం అవుతా అంటే నాకు దగ్గస్తాని, భయం భయం అవుతా ఉంటది స్వీట్ తినాలంటే. అసలు మళ్ళీ ఇబ్బంది రాక ఎందుకో ఇబ్బంది రాక ఫీల్ వామిటింగ్ వచ్చినట్టు నాకు అసలు ఇష్టం లేకుండా ఎందుకు అయిపోయిందో ఈ స్వీట్ అనేది నాకు అస్సలు అర్థం కాదు. అసలు నాకు షుగర్ లేదు, నాకు షుగర్ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు, ఏది లేదు.
అమ్మో కానీ స్వీట్ ఒకటేసారి ఇంత తినలేం బావా.
అయినా నాకు
బావా షుగర్ ఉన్నోళ్ళకు ఇట్లా తినాలి తినాలని ఏమన్నా ఆరాటం ఉంటుందా? షుగర్లు ఎక్కువ తినే షుగర్ వస్తుందా?
ఆహా కాదు, దమన తింటే దమన ఉంటే కన్నా ఆపుతారు కదా ఇట్లా, తినద్దు తినద్దు అనేది దమన ఏమన్నా ఆపుకుంటారు కదా.
నీకు ఇష్టం ఉండకనే నువ్వు తినవు
అసలు నాకు ఎందుకు ఇష్టం ఉండదో నాకు అదే అర్థం కాదు. అసలు స్వీట్ అంటే నాకు అసలు ఇంత అంత కారం అన్నా కొంచెం ఇంకా ట్రై చేస్తుంటే తింటా, కొంచెం ఆయమంటుంది, అట్లా మంచిగా అనిపిస్తుంది. కానీ స్వీట్ ఉట్టిగా తలనొస్తా ఉంటది, స్వీట్ తిన్న తర్వాత ఇది ఎక్కువ తింటే తలనొస్తా ఉంటది, తింటా అంటేనే వామిటింగ్ వస్తూ ఉంటది. ఏదో యాపాకు తిన్నట్టు అనిపిస్తుంది నాకు. అంటే అది తిన్నా అంటే ఇది తిన్నా ఇట్లా అంటే అంటే ఏదో బాగా స్వీట్ ఇట్లా తిన నేను పాలలో కూడా నేను స్వీట్ అది వేసుకోను.
అంటే చేదు అనిపిస్తుందా? వేసుకో, అవును బెల్లం వేసుకుంటావు కొంచెం, అది కూడా
బెల్లం కొంచెం బెల్లం వేసుకుంటా, ఇంకా పాలలో అదే పొడి కలుపుతుంది వర్షి తయారు చేసిన పొడి
ప్రోటీన్ పౌడర్, బాదం, కాజు, మఖానా, సోంపు అన్నీ కలిపి ఎప్పుడో ఒకసారి కలిపినప్పుడు, ఎప్పుడో ఒకసారి తాగినప్పుడు.
అదేదో అది కూడా నేను ఎప్పుడో పాలు ఎప్పుడో తాగినప్పుడు అవి అది కలిపి. ఈ తీయదనం ఉంటే, బాగా తీయదనం ఉంటే అసలు నేను ఏది తినా అది అది ఇబ్బంది అసలు.
ఏదేమైనా నేను విన్నర్ విన్నర్ విన్నర్. అమ్మా
తెలిసి మైనస్ మీద గెలిచింది, కాకపోతే అయినా వర్ష గెలవడం నాకు చాలా ఆనందదాయకం. ఓకే, ఎట్లా గెలిచి ఓకే ఎట్లా అయిపోయింది.
బావ తెలిసి బావా నువ్వు ఇగో నువ్వు అట్లా చెప్పొద్దు. నువ్వు నేను మొన్న కోడిగుడ్డు, అంటే అంతకుముందు కోడిగుడ్డు
ఓకే ఓకే, ఇప్పుడు పైసలు ఏం చేస్తావు చెప్పిగా.
ఇక పోనీ, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అంతకుముందు కోడిగుడ్డు పెట్టినా.
Okay okay okay, thank you thank you.
మొన్న నువ్వు రొయ్యలు పెట్టినావా లేదా? నేను ఎప్పుడు ఇంట్లో రొయ్యలు తింటానా చెప్పు?
సరే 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 సరే
ఆ స్మెల్కు నేను ఫస్ట్ వండకపోయేది, తర్వాత వండడం నేర్చుకున్నా వీళ్ళ కోసం. మా మిల్కి కూడా ఇష్టంగా తింటాను, రొయ్యలు వండడం నేర్చుకున్నా.
సరే
మొన్న పోటీలో నేను తిన్నా రొయ్యలు, మొన్న లాస్ట్ టైం నేను తిన్నానా లేదా బాబు?
సరే సరే సరే. అవునవును, వాస్తవం, అవును.
అలవాటు లేనిది
రొయ్యలు అవి మంచిగా ఉంటాయి, నవ్వులు తినచ్చు, ఏం కాదు, ప్రాబ్లం ఉండదు.
మంచిగా ఉంటే అని నీకు అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కాబట్టి నాకు రొయ్యలు అంటే నాకు కూడా ఇప్పుడు నువ్వు స్వీట్ని ఎట్లా చూస్తానో నాకు కూడా రొయ్యలు అట్లనే అనిపించినాయి. ఇంకా టమాటా గ్రేవీ ఉండడం వల్ల నేను ఏదో అట్లా తిన్నా.
నువ్వు చిన్నప్పుడు నుండి రొయ్యల్ని, నువ్వు చిన్నప్పుడు నుండి రొయ్యల్ని చూసినావా?
చూడలే,
చూడకుండా తినచ్చు ఈజీగా. నేను చిన్నప్పటి నుండి స్వీట్ చూస్తాను, దగ్గత్తదని మా అమ్మమ్మ ఇవి తినద్దు, స్వీట్ తినద్దు, అది తినద్దు, ఇట్లా అన్ని అలవాటు చేసి అలవాటు చేసి
నీ లోపలికి పాతుకుపోయినాయి ఆ మాటలన్నీ.
అవన్నీ అది తింటేనే ఇక నాకు అంత ఇది తినద్దు అంతే అని ఒకటి అట్లా పెట్టుకున్నాం అప్పుడు, అది అంతే ఇక అట్లనే కొనసాగుతుంది. అది కొంచెం తినవల్ల నాకు దగ్గచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే నీ లోపల అది అనుకుంటాను అంతే.
అవును, నేను ఏదన్నా ఇట్లా నేను కారు నడుపుతుంటే నేను నడిపినంతసేపు నాకు ఎటువంటి ప్రాబ్లం కాదు, కానీ నేను పక్క కూర్చుంటే మాత్రం ఒక 20 నిమిషాలు కక్కుతాన్నట్టు.
ప్రతిసారి
కార్లో పక్కకి కూర్చుంటే, అది బస్సులో పోతుంటేనైనా వామిటింగ్ చేస్తుంటా. ప్రతిసారి ప్రాబ్లం ఇట్లా. ట్రైన్లో పోతున్నప్పుడు కూడా నాకు అంత ఎట్నో అవుతా ఉంటది. ఇదే కాదు, అసలు నాకు ఏదో ఫోబియా ఉన్నది అనిపిస్తుంది.
అంటే ఎప్పటికి నీకు పని ఉన్నది అన్నట్టు ఖాళీగా నువ్వు పక్కకు కూర్చోలేవు.
గదే నాకేదో ఫోబియా ఉన్నట్టుంది. ఎందుకంటే నాకు ఇది ఎట్లా తెలిసిందంటే ఈ ఫోబియా ఉన్నట్టు, ఈ కక్కే ఫోబియా. ఒకరోజు నేను మాల్కి వెళ్ళినాం, మా సంతోష్ బాబును స్పందన చిట్టి వాళ్ళతోని మాల్కి వెళ్ళినాం. మాల్కి వెళ్ళినప్పుడు ఈ కళ్ళకు ఒకటి పెడతారు హైదరాబాద్లో.
హైదరాబాద్లో. అవును
అది పెట్టినప్పుడు దానినే ప్రయాణించినట్టు అనిపిస్తుంది. అంటే ఉట్టిగానే ఉంటాం మనం, ఇట్లా నిల్చోనే ఉంటాం, ఇట్లా అది ప్రయాణించినట్టు అనిపిస్తుంది, ప్రయాణించినట్టు అనిపిస్తుంది, అడ్డపడ్డట్టు అనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత అంటే అది నాకు ఏదో అనిపించి అక్కడ నేను కదిలింది లేదు, మనిషిని అటు ఇటు కదిలింది లేదు, ఏం లేదు.
అవును అవును.
లాస్ట్కి నేను పోయి వామిటింగ్ చేసుడు, వామిటింగ్ చేసుడు.
అదేదో 3D గేమా VR గేమో ఏదో ఉండే, ఆ గేమ్ పెట్టుకున్నారు. ఓన్లీ కళ్ళకు పెట్టుకుంటేనే ఆ ప్రయాణం చేసినట్టు అది చేసినట్టు. ఈ నిలబడ్డ మనిషి అటు ఇటు కదులుడే కదులు. సంతోష్ అన్నయ్య అది పెట్టుకున్నప్పుడు బావ గట్టిగానే మంచినే పట్టుకున్నాడు, ఎందుకంటే సంతోష్ అన్నయ్య పక్క ఉంటాడు కాబట్టి. అదే బావని పట్టుకున్నాడు సంతోష్ అన్నయ్యకి మస్తు ఆగమాగమైంది. కొంచెం బావ బరువు ఉంటాడు కదా, అయ్యో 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 బావ బావ అనుకుంటే ఇట్లా పట్టుకొని అసలు అయితే ఘోరం అనిపించింది అప్పుడు.
అవును,
కక్కుడు అయితే ఘోరం అసలు.
అది అసలు నాకు ఎందుకో అట్లా అవుతుంది. నాకు అట్లా అట్లా వామిటింగ్ వస్తుంది. స్వీట్ అంటేనే ఎందుకు నచ్చదో నాకు అర్థం కాదు. ఇది అసలు అందరు తింటారు, అందరు తింటారు మంచి, అన్ని తింటా అంటే నాకు కూడా కేక్ చూస్తాం, ఏదైనా కేక్ దగ్గరికి పోతా, ఏదైనా ఫంక్షన్ జరుగుతా అంటే అందరికి ఇస్తా అంటే నాకు కూడా ఇస్తే తింటా అనిపిస్తుంది. కొంచెం తినగానే ఏ అద్దద్దు అనిపిస్తా ఉంటది మళ్ళీ. అది కూడా మర్చిపోయి ఇస్తా, అన్ని మర్చిపోయి తింటా అంటే కేకులు అంటే.
అమ్మ నాకైతే కేక్ అంటే బాగా ఇష్టం, అది వినలేని సంతోషం కేక్ అంటే, ఎందుకో తెలియదు నాకు. అందులో అన్ని ఫ్లేవర్స్ ఎంజాయ్ చేస్తాను అయితే మంచిగా. Strawberry, pineapple, black forest, chocolate అన్నీ ఇష్టమే నాకు. అంటే అంటే బాగా క్వాంటిటీ ఓన్లీ ఫుడ్ ఛాలెంజ్ కోసమే తింటా, కాకపోతే కొంచెం కొంచెం అయినా నాకు తినడం అంటే బాగా ఇష్టం. కేక్ అంటేనే ఇష్టం.
కొబ్బరి కుడుకల, మళ్ళీ కొబ్బరి కుడుకల బెల్లం వేసుకొని తింటా, తీయగానే అనిపిస్తుంది, అది మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం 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 బెల్లం, కొంచెం కొంచెం బెల్లం నవ్వుతూ తింటుంటా.
బెల్లం ఇష్టం నీకు?
అది అంటే మా అమ్మమ్మ ఇష్టం చేసినవన్నీ నాకు అట్లా ఇష్టాల్లాగా ఉండిపోయినాయి అన్నట్టు అప్పుడు అనిపిస్తుంది.
అంటే అవి నీకు స్వీట్లు ఎప్పటికి కనబడేటివి కావచ్చు బావా, అట్లయ్యా మరి
ఎప్పటికి ఏడ కనబడితే ఎప్పటికి కనబడపోయేది.
కనబడ.
అందరు లడ్డూలు చేసే అంటే ఇంట్లో లడ్డూలు చేసేది అప్పుడు చిన్నప్పుడు కొంచెం ఒక్కొక్క లడ్డు అట్లా తినేది.
అప్పుడు ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకైనా లడ్లు చేసేది ఇంట్లోనే.
మా అమ్మమ్మ మా ఇంట్లో ఫంక్షన్లకు కాదు లడ్డూలు చేసేది, ప్రతి పండగకి లడ్డూలు అంటే లడ్డూలు చేస్తారు, కర్షకాయలు చేస్తారు, సకినాలు చేస్తారు, గ్యారెలు చేస్తారు, మడుగులు చేస్తారు, ఇవన్నీ చేస్తారు ప్రతి పండగకి.
అవునా? అవునా? హుహు.
చేసి గంపాలు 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 ఇట్లా పెడతారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
పెడితే నేను ఇట్లా కాళ్ళు ఇట్లా సాపుకొని ఇట్లా ఒక పెద్ద పళ్ళెంలో తెచ్చుకొని పెద్ద ప్లేట్లో తెచ్చుకొని అవి రెండు అవి రెండు అందరు చెప్తారు కదా,
<laughs> అవునండి. ఇప్పటికి కూడా అదే అత్తమ్మ చెప్తది, నానమ్మ కూడా చెప్తది.
అవి రెండు అవి రెండు వేసుకొని ఇట్లా ఇంటి ముందర అందరు ఇట్లా వచ్చి ఇట్లా పోతా అన్నట్టు.
ఆ!
ఓ బుచ్చన్న మీ అమ్మ ఉన్నదా, మీ అమ్మమ్మ ఉన్నదా అని అడుక్కుంటూ పోతారా. ఉన్నది ఉన్నది, అబ్బో బాగానే తింటాడు పిల్లగాడని.
<laughs> అది రెండు ఇంకా కంటిన్యూ అయితాంది ఇక్కడ.
అప్పాలు అయితే మంచిగా ఇరుగా తింటా ఇప్పటికీ. అంటే అప్పాలంటే అది 2 రోజులు, ఇప్పుడు 2 రోజులు తింటాను. అప్పుడు మరి వారం రోజులు 10 రోజులైనా 20 రోజులైనా తినేది.
అవును అసలు అప్పుడు ఏది పడితే అది తిన్నాం, అన్ని పడ్డాయి అసలు.
ఇప్పుడు
ఇప్పుడైతే ఇప్పుడు రేగు పండ్లు తినేటట్టున్నదా? రేగు పండ్లు తింటే దగ్గొస్తుంది అనిపిస్తుంది. అప్పుడైతే చెట్టు దగ్గరికి పోయి ఎన్ని తినేదో అసలు. అయితే పుచ్చులు వచ్చినా కట్టర పిట్టర లేదా పుచ్చులు లోపల పోయినాక తెలిసేది, అంటే నమిలినాక తెలిసేది.
అవును, ఈ విషయాలన్నీ మాట్లాడుతుంటే మంచిగా అనిపించింది. ఇప్పుడు ఈ తిండి పోటీ కాదు నెక్స్ట్ తిండి పోటీ పెడదాం అని అనిపించింది.
అనిపించలేదు, అనిపించదు కూడా. నేను టోర్నమెంట్ విన్ ఇంకంతే. ఎప్పుడు టోర్నమెంట్ విన్ ఎప్పుడు టోర్నమెంట్ పెట్టినా బాగానే విన్ అవుతాను. ఈసారి నేను అసలు కంకణం కట్టుకో, నాకు అసలు వల్ల అయితే లేదు.
నాకు అన్నం నేను అనుకున్నా
మటన్ బావా ఇట్లా ఆస్వాదించుకుంటే తినాలనిపిస్తుంది, టేస్ట్ బాగుంది.
రైస్ నాదే తొందరగా అయిపోయింది, రైస్ తొందరగా అయిపోయింది, చికెన్ మటన్ అన్ని నాయే తొందరగా అయిపోయినాయి.
రైస్ నేను తొందరగా అయిపోయింది. నువ్వు గమనించినావా? కొంచెం ఇంకొక చికెన్ పీసెస్ ఉన్నాయి. అప్పటి వరకు నేనే ముందున్నా, లాస్ట్లో నువ్వు ఇక ఘోరంగా.
పెద్ద పెద్ద బుక్కలు పెట్టి గట్టిగా నవ్వులు మింగిన.
అవును.
ఇవి ఎట్లా లేట్ అవుతుందని తెలుసు, అందుకని టక్కనగా ఫాస్ట్గా తిన్నా. ఇవి లేట్ అవుతుందని తెలుసు, కానీ మరీ ఇట్లా అవుతుందని నేను అనుకోలేదు. ఇక లాస్ట్కి ఓకే ఇక ఏం కాదు, ఓకే ఇప్పుడు వచ్చిందంతా ఏం కొంటావు చెప్పు ఇక.
నేనా ఆలోచించుకుంటే ఇక ఆలోచించుకొని నెక్స్ట్ ఏమంటారు రివీల్ చేస్తా. అది కొనుకొచ్చి చూపెడతాను. నువ్వు పైసలు అయితే
పైసలు ఇస్తా.
పైసలు నేనైతే నేను కొనుకొచ్చి చూపెడతాను నీకు.
ఏం కొంటావు ఏం కొంటావు అనేది చెప్పవా?
అది ఇంకా బాగానే అవసరాలు ఉన్నాయి అందుకోసమని.
ఉట్టి పిచ్చి పిచ్చి కొనుక్కు జర ఆలోచించుకోవచ్చు, ఆలోచించుకొని రాదు.
నువ్వైతే పైసలు ఇరాదు బాబా, నేను కొనుకొచ్చి నీకు చూపెడతా నెక్స్ట్. పైసలు అయితే అవేవి 2500 2500 పెట్టినాం కదా.
సరే అవి ఖర్చు అయినా కానీ నేను ఫోన్పే నుండి కొడతా, కానీ
ఫోన్పే కొడతావు కదా, ఖచ్చితంగా కొడతావు, కన్ఫర్మ్ కదా.
గెలిచినా అయిపోయింది కొడతా అంటాను కదా. ఇప్పుడు గెలిచినా కదా
అబ్బా అసలు టోర్నమెంట్ ఎప్పుడైనా గెలవాలి గెలవాలి గెలవాలని ఫైనల్ వరకు వచ్చి ఆగిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
అసలు 4 గెలిచినాక వర్ష 4 సీరియల్ గెలుచుకుంటూ వచ్చింది.
జిలేబీ నన్ను కాపాడింది.
నేను అప్పుడు వరకు ఒకటే గెలిచిన, అప్పటికి అయిపోయింది.
అవును అసలు.
ఇంకా 2 గెలిచి అయిపోతుందని నాకు కొంచెం అనిపించింది. అనిపించినప్పుడు ఇక నేను మళ్ళీ పుంజుకున్నా, టకటక తిన్నా. లాస్ట్కి వచ్చి ఇది స్వీట్, నేను స్వీట్ పెట్టక స్వీట్ పెట్టక అంటేనే ఉన్నా ప్రతి తిండి పోటీలో స్వీట్ ఒక్కటి తప్ప, స్వీట్ తప్ప, స్వీట్ పెట్టకు దగ్గరుతుంది అని చెప్తూనే ఉన్నా.
నేను కూడా అదే ఓకే మాట మీద బావ మాటకు విలువనిచ్చే నేనున్నా. బావ లాస్ట్ టైం రొయ్యలు పెట్టేసరికి నేను బ్రేక్ చేసిన, బావ బ్రేక్ చేసిండు నా ఇష్టాన్ని, నేను కూడా బావ ఇష్టాన్ని బ్రేక్ చేసిన.
అంతే. బట్ అయ్యో ఇగో లేడీస్ ఇంట్లో లేడీస్ అంటే సదరుగా పోవాలి.
ఆ ఇంట్లో అబ్బాయిలు అంటే అబ్బాయిలు కూడా కొంచెం చదువుకోపోవాలి. ఆ బావగారు, నాన్నగారు, అన్ని పొజిషన్స్ నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు కూడా చదువుకోపోవాలి కొంచెం. అప్పుడు రొయ్యలు పెట్టకపోతే అయిపోయింది.
అన్ని చదువుకొని ఎటు పోవాలి, నేను ఎటు పోవాలి, అన్ని చదువుకొని నేను ఎటు పోవాలి.
ఇది రివెంజ్. ఆ చదువుకోపోడు కాదు, చదువుకోవాలి అనేది. ఏదేమైనా టోర్నమెంట్ నేను విన్ అయినా బావ నాకు డబ్బులు ఇస్తాడు. ఇక నెక్స్ట్ మరి ఏం కొనుక్కోవాలి ఏం కొనుక్కోవాలని ఆ ఉత్సాహంగా ఉన్నా నేను.
బాధపడకండి, దబ్బన నా కోసం చూసిన వాళ్ళు ఎవరు బాధపడకండి. నేను ఈ విజయాన్ని ఇచ్చిన, స్వీట్ పెట్టింది కాబట్టి విజయాన్ని నేనే ఇచ్చిన
బావ మళ్ళీ ఇచ్చిన అనకు బావ, ప్లీజ్ బావ.
అని అనుకోండి, మీరు అనుకోండి అంటున్నా. అమ్మా అంటే
ఇచ్చిన అంటే అది ఉత్తి ఇట్లా ఇట్లా ఇచ్చినట్టు బావ, తినకుండా ఇచ్చినట్టు.
సరే, బట్ వర్షి గెలవడం నాకు చాలా, ఇక అదే కంటిన్యూ. ఓకే ఫిక్స్ పోయినాయి, ఎట్లా పోయినాయి రావు. కానీ వర్షి గెలవడం చాలా ఆనందదాయకం. వర్షిని గెలిపించి
అబ్బా నిజం చెప్పు బావ, నిజం చెప్పు, ఓన్లీ నిజం. లాస్ట్ కదా ఇక ఇప్పుడు టోర్నమెంట్ లాస్ట్ కాబట్టి నిజమే చెప్పు.
నువ్వు గెలవడం నాకు ఆనందదాయకం. నువ్వు గెలుచుడంటే అదొక కళ, అది నాకు చాలా సంబరం వేస్తుంది. అసలు నేను గెలిచేదానికన్నా నువ్వు గెలిచినావు అంటే నాకు ఎంత ఆనందం అంటే ఇక అది చెప్పలేనంత ఆనందం.
అది ఏదన్నా అదే ఆలీకి పెడతారు కదా లైవ్ డిటెక్టరా, అది పెడితే బాగుండు అనిపిస్తుంది ఇక నాకు. లోపల అన్ని బయటకు వస్తే, లేకపోతే బయటకు రావు ఇక, ఇప్పటికీ రావు.
వర్షి గెలవడం చాలా ఆనందం, నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది.
అవును, ఆనందం అనిపించి ఇప్పుడు ఇంకో 5,000 ఎక్కువ ఇస్తాడు. సరే 1000 ఎక్కువ ఆనందం అనిపిస్తుందేమో నీకు. 500 ఎక్కువ పైసలు ఇచ్చింది ఆనందం కదా.
పైసలు ఇచ్చేంత ఆనందం కాదు, తిండి పోటీలో గెలిచిన ఆనందం అంతే.
ఫుడ్ అయితే మంచిగా అనిపించింది. మటన్ పులావ్ కొంచెం ఇది వెరైటీగా వచ్చింది, మటన్ పీసెస్ ఇట్లా రావడం ఇదంతా. మళ్ళీ చికెన్ కబాబ్ కూడా బాగుంది. మా ఆయన చికెన్ కబాబ్ చేస్తానని ఒప్పుకున్నాడు బయట.
చికెన్ కబాబ్ ఒకసారి, అరే నాకు నిజంగానే దగ్గొస్తుంది.
అవును, 3 జిలేబీలు అసలు ఎప్పుడు తిననే తినడు, అస్సలే తినడు. అటువంటిది ఇక అది మరి నేను కూడా పెట్టాల్సి వచ్చింది ఇక మనసు చంపుకొని, మరి లేకపోతే ఇక కాదు, వల్ల కాదు. ప్లాన్ స్ట్రాటజీలు వాడాలి, వాడితేనే ఇక గెలవగలుగుతాం, లేకపోతే ఇట్లా మింగుతాం మొత్తం పెద్ద పెద్ద బుక్కలు పెట్టేసి.
నేను పెద్ద బుక్కలు రెండు పెట్టేంతలో వర్షి, నేను రెండు పెద్ద బుక్కలు పెడితే వర్షి 4-5 సార్లు తింటే అయిపోతుంది. నేను 4 వరకే అక్కడ తింటాను.
అమ్మో, నేను చికెన్ ఒక్కటి దమన సపరేట్గా మిగిలిందంటే దాన్ని నమ్మలేమని చెప్పేసి అన్నం కొంచెం కొంచెం ఉంచుకొని బావ ఆ పీస్ని ఒక్కొక్కటి నంచుకొని తిన్నా. నేను ఏదైనా చెప్తా అంటే ముఖం అంత ఇట్లా పెట్టిండు.
అంటే నేను గెలిస్తే నేను బాధపడుతూ ఇప్పుడు కొంచెం సంబరపడతాను అన్నట్టు నువ్వు గెలిచినావని అట్లా ముఖం వేరే తిరిగి పెట్టిన అట్లా, అంతే కదా.
ఇదండి సరదా సరదా తిండిపోటీ. ఈ టోర్నమెంట్ అంతా మస్తు సరదా సరదాగా, అంటే మేము నెక్స్ట్ టైం పెట్టాలి, ఓ ఇప్పుడు నీ ఇష్టం తర్వాత నా ఇష్టం, అంటే నేను నిర్ణయించేది నువ్వు నిర్ణయించేది, ఇట్లా అనుకుంటూ అనుకుంటూ డిసైడ్ చేసి ఇట్లా తినడం, ఫైనల్లో నేను గెలవడం నాకైతే మస్తు ఆనందంగా ఉంది. ఇంకా నెక్స్ట్ మరి ఏం నేను ఆ ప్రైజ్ మనీతో ఏం కొంటా ఏందనేది నెక్స్ట్ తిండి పోటీలో చూద్దాం. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.